హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో లఖమండల్ శివాలయం గురించి తెలియచేస్తున్నాము. దేవభూమిగా భావించబడుచున్న హిమాలయ పర్వత ప్రాంతంలోని శైవ, వైష్ణవ దేవాలయాలు భారతదేశంలో ప్రసిద్ధి చెందాయి. వాటిలో చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఆలయం ఉత్తరాఖండ్లోని లఖమండల్ ఆలయం. లఖమండల్ దేవాలయం ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్ జిల్లాలో ముస్సోరీ నుండి చక్రత రహదారిపై చక్రత నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో జాన్సర్ బావార్ నందున్న యాత్రాస్థలం. శక్తి స్వరూపమైన ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కష్టాలు తీరుతాయని భక్తుల నమ్మకం. భారత పురావస్తు శాఖవారు జరిపిన త్రవ్వకాల్లో అనేక కళాత్మక శిల్పాలు బయటపడ్డ లఖమండల్ సముదాయం అంటే అనేక ఆలయాల సమాహారం. ఈ ఆలయ సముదాయం ఉత్తరాఖండ్లోని వారసత్వ ప్రదేశాలలో ఒకటిగా భారత ప్రభుత్వ పురావస్తు శాఖచే జాతీయ స్మారక చిహ్నంగా ప్రకటించబడింది. ఈ ఆలయం డెహ్రాడూన్ నుండి నూట ముప్పై కిలోమీటర్లు మరియు చక్రతా నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కెంప్టీ జలపాతం దాటిన తర్వాత ముస్సోరీ యమునోత్రి రహదారిపై ఉంది. యమునానది లఖమండల్ గ్రామం పక్కనే ప్రవహిస్తున్నది. డెహ్రాడూన్కు దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలు, విమాన సౌకర్యముంది. డెహ్రాడూన్ నుండి టాక్సీలో లఖమండల్ చేరవచ్చును. డెహ్రాడూన్ లేదా ముస్సోరీ నందు హోటల్ నందు బస చేసి లఖమండల్ ఆలయం దర్శించవచ్చు. భో మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు. జనవసతి లభ్యం కాదు, కావున యాత్రికులు వారి స్వంత ఏర్పాట్లు చేసుకునవలసి ఉంటుంది. పురాతన లఖమండల్ ఆలయాలలో అత్యంత ఆకర్షణీయమైనది అద్దంవలె ప్రకాశించు గ్రాఫైట్ శివలింగం. ఆ తర్వాత రోజుల్లో కాంప్లెక్స్లోని చిన్న దేవాలయాలు ధ్వంసమయ్యాయి. లఖమండల్ నందు వందలాది శివలింగాలు కనపడతాయి. ఆలయాలు పురాణ కథలను వెల్లడిస్తాయి. ఈ ఆలయం మహాభారత కాలంలో పాండవులను చంపడానికి దుర్యోధనుడు నిర్మించిన లక్క గృహం, మైనపు ఇల్లు అని చెబుతారు. పాండవులు అజ్ఞాతంలో ఆలయాన్ని నిర్మించి శివుడిని పూజించి యజ్ఞం చేశారని నమ్ముతారు. గ్రామం బయట కొండలలో చాలా గుహలు ఉన్నాయి. దండ్ అంటే పొగమంచు మరియు ఒడారి అంటే గుహను కలిపి ధుంధి ఒడారి అంటారు. దీనిని పాండవుల గుహ అని కూడా అంటారు. మైనపు ఇంటిని తగలబెట్టినప్పుడు భీముడు తవ్విన గుహ నుండి పాండవులు అక్కడి నుండి తప్పించుకున్న మార్గమని గుహ ముందు వ్రాయబడింది.
భక్తులు స్వామికి అభిషేకం చేసేప్పుడు ప్రకాశించు గ్రానైట్ రాయి శివలింగం ముఖ్యాకర్షణ. అభిషేక సమయంలో శివలింగం నుండి వెలువడు కాంతి శివలింగంతో పాటు పరిసరాలను కూడా ప్రకాశింపచేస్తుంది. లఖమండల్ ఆలయం ముందు మనిషి మరియు రాక్షసుని పోలిన ఆరు అడుగుల పొడవైన విగ్రహాలు కాపలాగా ఉన్న పెద్ద ద్వారం ఉంది. ఈ జంట విగ్రహాల ముందు మరణించిన వ్యక్తి క్షణకాలం తిరిగి జీవిస్తాడని విశ్వసిస్తారు. మానవ విగ్రహం క్షణకాలం సజీవంగా ఉంచుతాడని, దానవ విగ్రహం మరణించిన వ్యక్తి ఆత్మను విష్ణు నివాసం వైకుంఠానికి తీసుకువెళతాడని నమ్మకం. ఆలయం ముందున్న విగ్రహాలు వైకుంఠ ద్వారపాలకులు జయ విజయులను పోలి ఉంటాయి మరియు కొందరు వీరు పాండవులలో భీముడు, అర్జునుడని నమ్ముతారు. లఖమండల్ ఆలయం చుట్టూ అందమైన పర్వతాలు, యమునానది ఉన్నాయి. అనేకాలయాల సముదాయం కావున ఈ ప్రాంతానికి లఖమండల్ అని పేరు. అభ్యమైన సుమారు పదహారు వందల సంవత్సరములకు పూర్వం రాతి శాసనం ప్రకారం సింగపురా వంశానికి చెందిన జలంధరుని కుమారుడు చంద్రగుప్తుని జ్ఞాపకార్థం అతని భార్య రాణి ఈశ్వరచే శివాలయాన్ని నిర్మించబడింది. గుహ లఖమండల్ ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ముగుస్తుంది. ఆలయ సముదాయం లోపల ఒక రాతిపై హిమవంతుని కుమార్తె పార్వతి శిశువు రూపంలో నడచిన పాదాల గుర్తులు చూడొచ్చు. ప్రాంగణంలో శివుడు, పార్వతి, కార్తికేయుడు, వినాయకుడు, మహావిష్ణువు మరియు ఆంజనేయుని విగ్రహాలున్నాయి. ఈ ప్రాంతంలో పురాతన ఆలయాలు, శిల్పాలు మరియు శాసనాలు ఉన్నాయి. పురావస్తుశాఖ వారి మ్యూజియం నందు సుమారు వందకు పైబడి పద్దెనిమిది వందల సంవత్సరాలకు పూర్వపు విగ్రహాలు మరియు శివలింగాలున్నాయి. చార్ ధామ్ యాత్రనందు యమునోత్రి దర్శించునప్పుడు ఈ ఆలయం దర్శించవచ్చు. శివపార్వతుల దర్శనార్థం ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదిహేనవ తేదీన ఘనంగా నిర్వహించు బైశాఖి వైశాఖి పండుగకు వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఆలయం ఉదయం ఏడు నుండి సాయంత్రం ఆరు వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.